గెలివి గ్రూప్ ఆఫ్ అధినేత రామకృష్ణపై దాడిని ఖండించి వారిని పరామర్శించిన కాంగ్రెస్ పార్టీ టౌన్ అధ్యక్షులు దాసరి చింతలయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు.
అందరికీ నమస్కారం. ఈ యొక్క ఇన్ని రోజుల నుంచి జరుగుతున్న ఈ గలాట అనేది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మా జాయింట్ ప్రాపర్టీ మా జైనాయన గారి కాలంలో తీసుకునేది. మా జైనాయన గారు వారి పార్ట్నర్ బద్దశెట్టి శంకరప్ప గారు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఇది కొన్నారు. దాని నుంచి అది కంటిన్యూటీగా forty five forty years above నుంచి మా యొక్క అనుభవంలో ఉంది. బట్ ఇవాళ అనుకోకుండా ఎవరో వాళ్ళు వచ్చేసి ప్రొక్లైన్ తీసుకుని దాని మీద కాంపౌండ్ వాళ్ళన్నీ పగలగొట్టడానికి పోవడంలో నేను మన ప్రాపర్టీకి మనకేం ప్రాబ్లము ఒకరిని నేను సింగిల్గానే వెళ్ళిపోయినాను. మన ప్రాపర్టీకి మనకు సెక్యూరిటీ అవసరం ఏముంది అనే దాంతో నేను పోయినాను. అక్కడికి పోయేసి వాళ్ళకు ఒక స్మాల్ రిక్వెస్ట్ చేశాను, ఇది మా యొక్క ప్రాపర్టీ, ఇది ఏమన్నా ఉంటే డాక్యుమెంట్స్ మీరు ఎస్పీ ఆఫీస్లో మీరు ప్రొడ్యూస్ చేయండి, మా చేస్తాం, దాని తర్వాత ఏది ఉన్నా అంటే అటువంటిది ఏమీ లేదు అనే దాంతో వాళ్ళు సరే చెప్పేసి నేను వాపస్ వస్తుండడంలో వాళ్ళు నన్ను అటాక్ చేయడం జరిగింది. ఇది అందులో పది పదహైదు ఏళ్ళ నుంచి ఆ యొక్క ప్లేస్లో మా ఫ్యాక్టరీకి కావాల్సిన రా మెటీరియల్, అగ్రికల్చర్ వేస్ట్ ఉన్న ఇది ఉంటుంది, దాంట్లోనే మేము దించడము జరగడం కూడా జరుగుతుంది. పది పదహైదు ఏళ్ళ నుంచి ఆ ఫ్యాక్టరీ స్టార్ట్ అయినప్పటి నుంచి దాని యొక్క రా మెటీరియల్స్ అక్కడే దించుతున్నాము, అక్కడి నుంచి డే టు డే ఆపరేట్ చేస్తున్నాం. మా ఆస్తి కాబట్టి మేము చేసుకోగలిగినాం, వేరే వాళ్ళ ఆస్తిలో మేము ఏ రోజు కూడా ఎంటర్ కాలే, ఏది కూడా మేము ఆశించలేదు.
ఆ పక్క ఎవరయ్యా?
ఎవరనేది ఇప్పటి వరకు మనకు ట్రేస్ అవుట్ కాలే. ఉరుకుందా అంటారు, ఉరుకుందా అనే మనిషి చాలా నామినల్ పర్సన్. ఆ నామినల్ పర్సన్ అంత కెపాసిటీ ఉందా లేదా మనకు తెలియదు. దీని వెనక్కి ఎవరు ఉండేది మనకు కూడా ఎవరికి తెలియదు.
మూడు రోజుల కిందట ఎలివి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వారి రైతునగర్ దారిలో ఉన్నటువంటి సాల్వెంట్ ఫ్యాక్టరీ దగ్గర ఎలివి అధినేత అయినటువంటి రామకృష్ణ గారు అక్కడ ఏదో కురుకుందా అనే వ్యక్తి ఈ యొక్క ల్యాండ్ని ఉక్కులేన్ ద్వారా పగలగొడుతున్నాడంటే ఈ యొక్క రామకృష్ణ గారు వారి తండ్రి గారైనటువంటి ఎలివి కోటయ్య గారు, తర్వాత శంకరప్ప పత్రి గారు, మేము చిన్నతనం నుంచి కూడా ఈ యొక్క ఫ్యాక్టరీ ఎంతో వేల మందిని ఆశ్రయం కల్పించి పనులు చేసినటువంటి ఫ్యాక్టరీ. ఈ ఫ్యాక్టరీ ద్వారా చాలామంది పనులు కల్పించి వారికి జీవనోపాధి కల్పించినటువంటి ఫ్యాక్టరీ అధినేత అయినటువంటి రామకృష్ణ గారు అక్కడ పోయి ఏం జరిగింది ఏం కదని, ఎందుకంటే వాళ్ళ సొంత ఆస్తి కాబట్టి వారు ఎవరితో కూడా మంది మార్పులంతా పోకుండా ఆయన ఒక్కడే పోయి అది ఏం జరిగింది అని చెప్పి తిరిగి వస్తేటప్పుడు వారు మీద దాడి జరగడం ఏమైనా చర్య. ఎందుకంటే నంద్యాల ప్రశాంతమైన వాతావరణం, నంద్యాల నుండి ప్రాతినిధ్యం వహించినటువంటి గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, ఆ రోజు ఉన్నటువంటి బొజ్జా వెంకరెడ్డి గారు కానీ, ఈ గెలివి ఈ గెలివి కుటుంబానికి, అలాగే ఇక్కడ భవనాసి కుటుంబానికి, ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా తోడుండి ఆ రోజు ఉన్న నాయకులు మా మాజీ ముఖ్యమంత్రి రోశయ్య గారు నంద్యాల రావాలంటే వీరి ఆశ్రయం ఇచ్చి వీరి ద్వారానే మేలు పొంది వీరు ప్రతిదానికి కూడా గెలివి కుటుంబం సహకరిస్తుంది. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వారిని పరామర్శించడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాము. కావున మేమందరం కలిసి వారిని పరామర్శించి మన ఎస్పీ గారిని కోరేది ఏంటంటే, గతంలో ఫరూక్ గారు వైస్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా, గత మినిస్టర్ ఇప్పుడు ఉన్న మినిస్టర్ గారు వైస్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఈ గెలివి కుటుంబం ఎంతో సహకరించింది. వారి బావగారైన నబీసా గారిని ఎమ్మెల్సీ చేసింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వీరి ద్వారానే అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఇప్పుడు ఉన్న న్యాయశాఖ మంత్రి గారు ఇటువంటి సంఘటనలు జరగకుండా గతంలో పివి నరసింహారావు గారు, తర్వాత నంద్యాలకు ఎంతో పేరు తెచ్చినటువంటి ఎన్నికంటి వెంకట సుబ్బయ్య గారు కూడా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించి కేంద్ర హోమ్ మినిస్టర్గా చేసిన ఘనత కూడా మన నంద్యాలకు దక్కింది. కాబట్టి నంద్యాలలో ఇటువంటి సంఘటనలు జరగకుండా పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ఇప్పుడున్న మంత్రులది, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారిది అని చెప్పి తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీగా కోరుకుంటున్నది ఏమంటే, ఇటువంటి సంఘటనలు ఇంకోసారి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత అధికారులది అని చెప్పి తెలియజేసుకుంటాం.
నమస్కారం. ప్రశాంతమైన వాతావరణంలో అన్ని వర్గాల ప్రజలు జీవనం సాగిస్తున్న నవనందుల నంద్యాలలో మూడు రోజుల క్రితము గెలివి ఫ్యామిలీ గెలివి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అనేది ఎన్నో కుటుంబాలకు ఆశ్రయం ఇచ్చి పని కల్పించిన కుటుంబం. నూనెపల్లెలో వేల కుటుంబాలు ఈ ఇండస్ట్రీ గుండా బతికారు. వారి సొంత ఆస్తిలో దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి అనుభవంలో ఉన్న ఆస్తి మీద గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి గెలివి రామకృష్ణ గారు, వారు మా నాన్నగారు మా అన్నగారు కూడా ఈ ఫ్యాక్టరీలో పనిచేశారు. నాకు గెలివి రామకృష్ణ గారు కూడా ఒక స్నేహ సంబంధాలు ఉన్నాయి చిన్నప్పటి నుంచి కూడా. వారు మాకు ఓనర్లైనా కానీ ఎక్కువ స్నేహితంగానే మెలిగే వాళ్ళం. అటువంటి కుటుంబం మీద దాడి చేయడం అనేది ఏహమైన చర్య. దీన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇటువన్నీ ఇవన్నీ కూడా నంద్యాల పార్లమెంటు స్థాయిలో ఎక్కడ కూడా పునరావృతం కాకుండా ప్రభుత్వ యంత్రాంగము లా అండ్ ఆర్డర్ పనిచేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడి నుంచి మనకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు న్యాయశాఖ మంత్రిగా. వారికి కూడా మేము ఈ సభాముఖంగా రిక్వెస్ట్ చేసేదేమంటే వారు దీని మీద పూర్తి చర్య తీసుకోమని చెప్పి మేము వేడుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక విన్నపం చేస్తున్నాం, డిమాండ్ కాకుండా విన్నపం చేసుకుంటున్నాము. దాని పూర్వపరాలు విచారించి ఖచ్చితంగా వారి మీద అటువంటివి ఇంకా ఏ ఎవరి మీద కూడా ఇటువంటివి జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వ యంత్రాంగ అధికారులందరినీ కూడా కోరుకుంటున్నాను నేను.